తినను అస్సలు.
కుక్కలు కరుస్తున్నాయి, కమిషనర్ అంకుల్ పట్టించుకోవట్లేదు చాలా సార్లు.
ఇప్పుడు ఎవరు కంప్లైంట్ ఇచ్చావు? పోలీసు. చెప్పు, ఎవరు కంప్లైంట్?
పోలీసులు. డాగ్ అప్పుడు కరిచింది. అప్పుడు నేను హాస్పిటల్ వెళ్ళా, ఇంజక్షన్ వేసిండ్రు.
మా మమ్మీని కూడా
మా మమ్మీని కూడా కరిచింది.
చూడమ్మా, మీ కాలనీలో ఎన్ని కుక్కలు దాకా ఎన్ని కుక్కలు ఉన్నాయి?
చాలా కుక్కలు ఉన్నాయి, అలానే కాపాడండి.
పేరు?
తన్విహ.
ఇప్పుడు ఎక్కడికి వచ్చారు మీరు? ఎక్కడికి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు మీరు?
పోలీస్ స్టేషన్.
కాలనీలో అంతా కుక్కలు తిరుగుతున్నాయి. మేము బయటికి వెళ్తే కుక్కలు కరిసేస్తున్నాయి. వేరే వాళ్ళు కూడా ఆడుకుంటున్నారు. అది నేను కూడా ఆడుకుంటున్నాను. అప్పుడు వేరే వాళ్ళని కూడా కరిసేస్తున్నాయి. వాళ్ళు అంతా పట్టించుకోవట్లేదు. వేరే వాళ్ళు పెద్దోళ్ళు ఉన్నారు. అందుకనే ఇంట్లోకి వెళ్ళి మమ్మీకి చెప్తున్నా.
ఈరోజు కంప్లైంట్ ఎవరికి ఇచ్చారమ్మా మీరు?
పోలీస్ వాళ్ళకి.
పోలీస్ వాళ్ళకి, పేరెంట్స్ కి కూడా చెప్పాం.
What is name?
Reyanshri.
ఎన్నో క్లాస్ చదువుతున్నారు మీరు?
ఫస్ట్.
Very good.
Four times Shivaji అంకుల్తో పాటు వచ్చాము, కానీ ఏ యాక్షన్ తీసుకోవట్లేదు.
ఏం జరిగిందమ్మా?
కుక్కలు కరుస్తున్నాయి. ఫోర్ టైమ్స్ శివాజీ అంకుల్తో పాటు వచ్చి కంప్లైంట్ ఇచ్చాము.
ఈరోజు ఎన్సిఎల్ నార్త్ నుంచి చిన్నపిల్లలు, తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కూడా పోలీస్ స్టేషన్కి వచ్చి వీధి కుక్కల బెడద చాలా ఎక్కువగా ఉంది అని చెప్పేసి ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. మున్సిపాలిటీ వాళ్ళతోని నేను పై మా పై అధికారులతోని కోఆర్డినేషన్ చేసి ఈ సమస్యను మేము పరిష్కరిస్తామని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తున్నాం.